Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన యేసయ్య నామములో అనుదినము నూతనమైన వాగ్దానముతో కలువరి ప్రేమ నుంచి మన ప్రభు మనందరికీ సహాయం చేస్తున్నాడు. ప్రేమైన సహోదరులారా, మరి ఈ దినము కూడా మనము మన కుటుంబములో మరి ఎన్నో శ్రమల్లో బాధలు ఉన్నప్పుడు మన తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడని నమ్ముచున్నారా? మరి నమ్ముచున్న ప్రతి కుటుంబానికి ఆయన మనకిచ్చినట్టు ఆజ్ఞలను విధులలో మనం నడుచుకుంటూ, ఆయన ఇచ్చిన ప్రేమను నడుచుకుంటూ, ఆయన కృపలో ఉండుట వారికి ఉండాలని ప్రభు ఈరోజు మనకు మరి ఇచ్చుచున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. నీ దేవుడైన యెహోవా ఇచ్చు ఆజ్ఞలను ఇప్పుడు కాదు, ఎల్లప్పుడూ గైకొనవలెను. మరి ప్రభు ఇచ్చినట్టు ఆజ్ఞల విధులను మనము అనుసరించి నడుచుకోవాలని ప్రభు మనల్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. మరి జీవితంలో మనము ఆయన ఎన్నోసార్లు మనకు ఇచ్చిన ఆజ్ఞలు ఏమంటే, ఈ లోకములో బ్రతికిన దినములన్నీ కూడా మరి నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఏమి జ్ఞాపకం చేసుకోవాలా? ఆయన మనల్ని ప్రేమించి మన పాపములను గురించి తన శరీరాన్ని తన రక్తమును కార్చి కలువరిలో మన పాపములను కడిగిన గొప్ప దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ గొప్ప దేవుడు ఈరోజు మనలందరినీ కూడా మరి ఒక్కసారి, నేను ఏ విధంగా మిమ్మల్ని ప్రేమించినానో మీరు కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించమని ప్రభువే మనతో చెబుతున్నాడు. అంతేకాకుండా ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా నేను మీకు ఇచ్చిన ఆజ్ఞను మరిచిపోకుండా మీ హృదయములోనే పూర్ణ మనసు కలిగి, పూర్ణ ఆత్మ కలిగి, మరి మంచి మనసు కలిగిన బిడ్డలుగా, మరి పరిపూర్ణమైన బిడ్డలుగా, పరిశుద్ధ బిడ్డలుగా నా ఆజ్ఞలో ఉండి మీరు జీవించాలని ప్రభు మనములను ప్రేమించి ఆ ఆజ్ఞలను విధులలో మీరుండాలని, నేనుండాలని కలువరి ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానముతో మాట్లాడుచున్నాడు. అంతేకాకుండా మరి ఒక మాట ఆయన అంటున్నాడు, ఎందుకనగా మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గం అన్నిటిలోనూ నడుచుకోవాలని, ఆయనను అత్తుకొని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించున్న ఈ ఆజ్ఞలన్నింటిని కూడా మీరు జాగ్రత్తగా నడుచుకోవాలను. మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ప్రేమించి మరి ఆయనను అత్తుకొని మరి మీరు కూడా ఆయన మిమ్మల్ని ప్రేమించి కలువరిలో రక్తము కార్చిన గొప్ప దేవుడు ఈరోజు అంటున్నాడు, మీరు ఆయనను అత్తుకొని జీవించాలని, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడచాలని, ఈ ఆజ్ఞలన్నిటిలో కూడా తప్పకుండా ప్రతి కుటుంబం కూడా ఆయన నామములో ఉండాలని, జాగ్రత్తగా నడుచుకోవాలని, తండ్రి వచ్చేంత వరకు ఆయన చిత్తంలో ఉండాలని ప్రభువే మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి ఎవరు ఈ మాట అంటున్నంటే మీ దేవుడైన యెహోవా. ప్రేమైన సహోదరులారా, మరి ఆ విధంగా నువ్వు నేను కూడా మన తండ్రి మనల్ని పిలిచి చెప్తున్నాడంటే మనం తండ్రి మాటినకై ఎవరు మాటిందామి? మన తండ్రి మనతో చెప్తున్నాడు, మాట్లాడుచున్నాడు. ఎందుకనగా నీవు లోకములో తప్పిపోకుండా నా మార్గములలో నడచాలని, అనుసరించి ప్రతి విషయములో కూడా జాగ్రత్తగా మీరందరూ ఉండాలని ప్రభు ఈరోజు మనల్ని ప్రేమిస్తున్నాడు, మాట్లాడుచున్నాడు. కాబట్టి ఆజ్ఞలు లోబడి ఉండాలి. ఆజ్ఞలు అనగా ఉదయం లేచి ఆయన నామములో మోకరించి ప్రార్థించటం ఒక ఆజ్ఞే కదా. ఉదయాన మనము మరి పరిపూర్ణమైన మనసుతో, పరిపూర్ణమైన హృదయం కలిగి ఒక అధ్యాయం చదువుకొని ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుని ఆజ్ఞ నువ్వు మరి ఆయన ఆజ్ఞ విన్నట్టు వాడివే, ఆయనకు లోబడినట్టు వాడివే. కాబట్టి నీలాంటి వారు ఈ లోకములో నాలాంటి వారు ఎంతోమంది దేవునికి అవసరమైనది. దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. నా బిడ్డలు నా ఆజ్ఞలో ఉంటున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు, నన్ను చూడలేకపోయినా కూడా వారు నేను ఉన్నానని, మరి లోకంలో ఉన్నవాడనని నమ్మి బిడ్డలందరూ ప్రేమిస్తున్నారని దేవుడు ఎంతో సంతోషిస్తాడు కదా. ఆయన ఆజ్ఞకు లోబడి ఉండాలి. కాబట్టి లోకంలో కూడా తల్లిదండ్రుల మాటలు కూడా లోబడి ఉండాలి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఒకరినొకరును మరి లోకంలో దేవుడు చెప్పిన మాటల ప్రకారమే ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఉండాలని ప్రభు ఈరోజు మనకు మరి ఆయన కృపతోనే మాట్లాడుచున్న ప్రతి మాటను అనుసరించి నడుచుకుందామా? అయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచయం గల తండ్రి నాయనా, మీ ఆజ్ఞను తండ్రి మీరు మాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నాయన ఎల్లప్పుడూ నిత్యము ప్రతిదినము మరి అనుదినము నా ప్రభువా మీరు నూతనమైన వాగ్దానాలతో మాతో మాట్లాడి ప్రతి హృదయమును కరిగిస్తున్నట్టు గొప్ప దేవుడు, ప్రతి బిడ్డ కూడా నీకు తండ్రి కృతజ్ఞత స్తుతులు స్తోత్రం బిడ్డలుగా తండ్రి ఉండటానికి మీ ఆజ్ఞను లోబడి నాయన దీన మనసు కలిగి జీవించటానికి నీ బిడ్డలకు సహాయం దయచేయమని, ప్రతి కుటుంబం ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.